Vrushika rashi వారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు సక్రమంగా లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు తో అక్షరం వారందరూ కూడా ఈ వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. వీరికి ప్రస్తుత కాలమాన ప్రకారంగా అర్ధాష్టమ శని సంచార స్థితి జరగడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, బంధువులు, మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు అందరూ కూడా వీరి మీద ఆధారపడే పరిస్థితి ఉంటుంది. వీరి యొక్క సలహా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాకపోతే మీరిచ్చిన సలహా మంచిదైందనుకోండి, విజయం మావైపోయిందని చెప్తారు. అదేమైనా ఫెయిల్యూర్ అయిందనుకోండి, ఇదంతా నీ వల్లే అయిందని చెప్పి ఆ యొక్క అజ్ఞానాన్ని అంటగట్టి నీ దగ్గర ధనాన్ని తీసుకొని వెళ్ళి నీ సమయాన్ని వృధా చేసి మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. దీనివల్ల నిద్రలేని రాత్రులు గడపడం, దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి షుగర్, థైరాయిడ్ లాంటి వ్యాధులు తెచ్చుకోవడం, అనేక రకాల ఇబ్బందికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. అదే కాకుండా మీ యొక్క జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమ తిథి ఎందును కూడా విందులని, వినోదాలని, నదిలో దూకడాలు, యంత్రాలతో ప్రయోగాలు, అపహాస్యం లాంటివి పనికి రావు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. ఆరవ స్థానంలో కుజ భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, గృహాలు, భవనాలు, నిర్మాణ కార్యక్రమాలు, నూతనమైన కార్లు, బంగారు ఆభరణాలు, నూతన వస్త్రాలు, విలాసవంతమైన వస్తువులు అంటే ఇంట్లో టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు కొనుగోలు చేయడంలో విజయం మీ సొంతం అవుతుంది. సప్తమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారందరూ చిరు ప్రయత్నం వలన మంచి విజయం మీ సొంతం కాబోతుంది. అష్టమంలో రవి భగవానుడు ఏడాది తర్వాత మిథున రాశిలో బుధుడితో కలిపి సంచారం చేయడం, అక్కడే శుక్రుడు కూడా సంచారం చేయడం వలన వీలైనంత వరకు మౌనం అవసరం. దూర ప్రయాణాలు పెట్టుకోకపోవడం యోగదాయకం. ఏదైనా సలహా సూచన ఇచ్చేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోవడం, డబ్బులు ఇవ్వడం కానీ, డబ్బులు తెచ్చుకోవడం కానీ, ఆన్లైన్ గేమ్కు అలవాటు పడడం కానీ, వ్యసన పరులకు దూరంగా ఉండడం చాలా అవసరం. లేకపోతే అష్టమ స్థానంలో ఆరోగ్యానికి కుంగదీయడం, దీర్ఘకాలిక వ్యాధులు రావడం, పోలీస్ స్టేషన్లు, గొడవలు, పంచాయతీలు, ఒత్తిడికి గురయ్యే అనేక రకాల పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో ఆధ్యాత్మికమైన సేవ, గోవుకు ఆహారం ఏర్పాటు చేయడం, పక్షులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం, వీలైనంత వరకు నలుగురితో పెద్ద పెద్దగా అంతర్గత విషయాలు చర్చించకపోవడం మంచిది. ఏదన్నా ఉండండి, డైరీలో రాసుకోండి, మంచిది అనిపిస్తే దాన్ని ప్రయత్నం చేయండి. లేకపోతే ఇలాంటి కాల సమయంలో కొత్త పనులు, కొత్త వ్యక్తులతో కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభించకపోవడం మంచి మార్గము అని చెప్పి గమనించగలగాలి. అసలే ఇది వర్షాకాలం అవ్వడం వలన వ్యవసాయ సోదరి సోదరీమణులు, పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు వర్షం పడేటువంటి కాల సమయంలో దయచేసి చెట్ల కింద ఉండవద్దు. కారణం ఏమిటైనా కంటే ఈ సంవత్సరము పాములు అధికంగా సంచరిస్తాయి, ఉరుములు మెరుపులతో కూడుకున్న వానలు పడతాయి. కనుక ఆ పిడుగులు పడే అవకాశాలు ఉన్నాయి. కాలమానం అనుకూలంగా లేదు. తస్మాత్ జాగ్రత్త.